Good morning all of you. Welcome to Anjan T V one News. రైతు సంఘాలను మోసం చేసి వారితో ఉన్న వ్యవసాయ వలసుమణి యంత్రాలను లీజుకు తీసుకొని తిరిగి ఇవ్వకుండా అమ్ముకున్న వ్యక్తి అరెస్ట్. ఆంధ్రప్రదేశ్ రాజశ్రీ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పెనుగొండ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి రాజశ్రీ ఎస్కే బాజీ జాన్ సైదా ఉత్తర్వుల మేరకు మడకశిర సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ ఏ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో గుడిబండ పోలీస్ స్టేషన్ నందు కేసులో దర్యాప్తు అధికారి అయిన గుడిబండ police station sub inspector A Muni Pratap S I దర్యాప్తులో భాగంగా రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు పై కేసుల ముద్దాయి సి తిమ్మరాజు, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, తండ్రి కె చంద్రప్ప, ఉనిసేకుంట గ్రామం, రొల్ల మండలము అను ఇతనిని గుడిబండ మండలం హిరేతుర్పి గ్రామంలో కొత్త ఎస్సీ కాలనీలో ఉన్న బస్టాండ్ సమీపాన తన నేర ఒప్పుదల వాగ్మూలం మేరకు అరెస్టు చేసి అతను దాచిపెట్టిన పద్నాలుగు వ్యవసాయ వలుసుమణి వేరుశనగ మార్పిడి యంత్రాలను, వాటి విలువ సుమారు డెబ్బై లక్షల రూపాయలు నగదును స్వాధీనంలోనికి తీసుకొని అతనిని మరియు యంత్రాలను గుడిబండ పోలీస్ స్టేషన్ కు తరలించి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సదరు ముద్దాయి గత ఆరు నెలల నుండి పాత నాలుగు జిల్లాలు అనగా అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలులో ఉన్న రైతు సంఘాలు అయిన ఎఫ్పిఓ, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ లలో వెళ్లి మాయమాటలు చెప్పి మోసం చేయాలనే ఉద్దేశంతో నకిలీ అడ్రస్ ఇచ్చి వారికి కొంత డబ్బు అడ్వాన్స్గా ఇచ్చి అక్కడ వేరుశనగ పద్నాలుగు వలుసుమణి యంత్రాలను లీజుకు తీసుకొని ఆ యంత్రాలకు బాడుగ చెల్లించకుండా, తిరిగి ఇవ్వకుండా వారిని మోసం చేసి సదరు వలసుమణి యంత్రాలను తీసుకొని వచ్చి వారికి బాడుగ చెల్లించకుండా అమ్ముటకు బేరం మాట్లాడుకుని తనతో దాచి ఉంచుకున్న యంత్రాలను తన అరెస్టుతో బట్టబయలు చేయడం అయినది. సదరు ఎఫ్పిఓల నుండి వలసుమణి యంత్రాలను తీసుకొని ఎఫ్పిఓ రైతు సంఘాల వారు గుడిబండ పోలీస్ స్టేషన్కు వచ్చి వారి యొక్క వలసుమణి యంత్రాలను, డాక్యుమెంట్లను తీసుకొని వచ్చి చూసుకొని పరిశీలించుకోవాలని ఈ పత్రికా మూలంగా తెలియజేయడం జరిగింది. ఇందులో వన్, గుడిబండ మండలం సంబంధించిన శ్రీ సిద్ధేశ్వర ఎఫ్పిఓ, మందలపల్లి విలేజ్. టూ, మడకశిర మండల్ సంబంధించిన శ్రీ మారుతి ఎఫ్పిఓ, చందకచర్ల విలేజ్. త్రీ, కనగానపల్లి మండల్ సంబంధించిన శ్రీ గంగా భవానీ ఎఫ్పిఓ, మామిలపల్లి విలేజ్. ఫోర్, తనకల్లు మండలం సంబంధించిన రత్నగిరి ఎఫ్పిఓ, గండోదివారిపల్లి విలేజ్. ఫైవ్, Gandlapenta mandal సంబంధించిన భూలక్ష్మి ఎఫ్విఓ, మలమిద్దపల్లి విలేజ్. సిక్స్, పుట్లూరు మండల్ సంబంధించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఎఫ్ఈఓ, తక్కలపల్లి విలేజ్. సెవెన్, నిమ్మనపల్లి మండల్ సంబంధించిన బహుద్ రైతు ఉత్పత్తిదారులు ఎఫ్ఈఓ. ఎయిట్, గంగవరం మండల్ సంబంధించిన ఆరెమ్మ చెరువు ఎఫ్ఈఓ. నైన్, చౌడపల్లి మండల్ సంబంధించిన రాజనలబండ ఎఫ్ఈఓ. టెన్, గాలివీడు మండల్ సంబంధించిన జై కిసాన్ అగ్రికల్చర్ ఎఫ్ఈఓ. లెవెన్, రామపురం మండల్ సంబంధించిన శ్రీ శివ గంగా ఎఫ్ఈఓ, చిట్లూరు విలేజ్. ట్వెల్వ్, లక్కిరెడ్డిపల్లి మండల్ సంబంధించిన శ్రీ గంగమ్మ తల్లి agriculture producers M A C S limited F E O. Thirteen, Vempalli mandal సంబంధించిన శ్రీ గురివిరెడ్డి స్వామి ఎఫ్ఈఓ. ఫోర్టీన్, మొలకల చెరువు మండలం సంబంధించిన కనుగొండ ఎఫ్ఈఓ ఉన్నవి. ఈ నేపథ్యంలో దర్యాప్తులో సహాయంగా గుడిబండ పోలీస్ స్టేషన్ సిబ్బంది అయిన A S I Chandrasekhar, H S C Prakash, police constable Venkatesh, Harinath, Bhaskar, Shivanand, Naresh, Pathanna, Mohammed Rafi, home guard Jagannath Naik, Chandra, Ramappa, Umesh తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మిషన్లు అన్నీ తీసుకున్నా బ్యాగ్లో.
సార్ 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 మనం.
మనం అడిగితే సార్, వాడు అందరి దగ్గర పోయి అడిగినా ఇస్తారు. ఊరు తెలుసు, పేరు తెలుసు సార్. ఫోటో తీసినారా?
నమస్కారం. సత్యసాయి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ మాధవరెడ్డి గారి మాధవరెడ్డి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మరియు ఆ, నా పర్యవేక్షణలో మడకశిర రూరల్ ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్ మరియు గుడిబండ ఎస్ఐ మునిప్రతాప్ మరియు వారి సిబ్బంది చంద్రశేఖర్, ప్రకాష్, ఆ, కానిస్టేబుల్ హరి, హర్నాథ్, వెంకటేష్, భాస్కర్, శివానంద్, నరేష్, పాతన్న, రఫీ, ఉమ్, హోంగార్డ్స్ జగన్నాథ్ నాయక్, చంద్ర, రామప్ప, ఉమేష్లు కలిసి ఈరోజు ఆ, వారి police station Gudibanda police station crime number ఉమ్, ఎనభై రెండు బార్ ఇరవై నాలుగులో ముద్దాయి అయినటువంటి ఆ, తిమ్మరాజు, సి తిమ్మరాజు, తండ్రి పేరు ఆ, చంద్రప్ప, ఇతనిది హునిసెకుంట గ్రామము, ఆ, రొల్ల మండలము. ఇతన్ని అదుపులోకి తీసుకొని అతన్ని విచారించగా అతని వద్ద ఆ, ఇక్కడ ఉమ్, గుడిబండ మండలంలో ఆ, మందలపల్లిలో ఓ ప- పలసమణి అనేటటువంటి యంత్రాన్ని మోసపూరితంగా వాళ్ళ దగ్గర అద్దెగాని చెప్పి తీసుకొని పోయి అతను సొంతానికి వా వేరే వాళ్ళకి అద్దెలకు పెట్టి వాడుకుంటూ ఉన్నాడు. అతన్ని పట్టుకుంటే అతని దగ్గర నుంచి ఇంకా ఈ నాలుగు జిల్లాల్లోని ఇంకా పదమూడు మిషన్లు వీటికి సంబంధించిన ఇవి బయటపడ్డాయి. ఆ పదమూడు మొత్తం పద్నాలుగు మిషన్లని రికవరీ చేసి వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మొత్తం వీటి విలువ వచ్చేసి సుమారు డెబ్బై లక్షల రూపాయల విలువ వరకు ఉంటుంది. ఈ ఎంత రైతుల్ని, రైతు సంఘాలని మోసం చేసి, రైతులు మోసం చేసి ఈ మిషన్లన్నీ ఎత్తుకొని పోయినాడు ఇతను. ఇతన్ని మిషన్లన్నీ ఎత్తుకొని పోయి అతని స్వలాభం కోసము అతను రైతులందరినీ మోసం చేసి అతను స్వలాభం కోసం వీటిని వాడుతూ ఉన్నాడు. అతను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి మొత్తం పద్నాలుగు పలసమణి మిషన్లను రికవరీ చేయడం జరిగింది. ఈ యొక్క రికవరీలో మంచి ప్రతిభ కనపరిచినటువంటి మడకశిర సిఐ గారికి, ఎస్ఐ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి రివార్డ్స్ కోసము ఎస్పీ గారికి సిఫార్సు చేయడం జరుగుతుంది. వాళ్ళకి రివార్డ్స్ కూడా.